ప్రమాదవశాత్తు మిద్దపై నుండి కాలు జారి కింద పడి పెయింటర్ మృతి జీవో నెంబర్ రద్దు చేయకుంటే మే ఏడు నుంచి జరిగే ఐసెట్ పరీక్షను అడ్డుకుంటాం సమస్యల వలయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఆన్లైన్ బెట్టింగ్లకు బానిసై నష్టాలతో మనస్తాపం చెంది మరో యువకుడు బలవన్ మరణం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ రోజు సాయంత్రం ఐదు గంటల యాబై నిమిషాల ప్రాంతంలో దాదాపు రెండు సెకండ్ల పాటు భూకంపం సంభవించింది ఇళ్లలో ఉన్న ప్రజలు భయంతో బయటకు పరుగులు తీశారు భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ తొమ్మిదిగా నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు నియోజకవర్గంలోని దాదాపు అన్ని గ్రామాల్లో ఇళ్లలోని వస్తువులు అదరటంతో భయపడి వీధుల్లోకి వచ్చారు కాగా సోమవారం వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చిన భక్తులు స్వల్ప భూకంపంతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు పడ్డారు ఏం జరుగుతుందో తెలిసేలోపే ప్రజలు భక్తులు భూకంపం వచ్చి వెళ్ళిందని తెలిసిందే అయితే స్వల్ప భూకంపం వల్ల ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకపోవడంతో ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు ఇక్కడ అడుసలో సోమన్ దర్శనంకి దాపు ఆరు గంట ఆరు ఆరు యాభై నిమిషాలకు భూమి మొత్తం ఎప్పుడు గడగడ విడగడగడగడ సపడొచ్చి ఇరవై శకాల పాటు అది ఏమో సపర్ వచ్చిన బయటగా చేసింది సరే భూమి గంపి సార్ కొన్ని సామాన్లు కూడా కింద కింద పడేవి మేము భయపడి ఆలూరు తాలూకాలో హలహరివి మండలంలో బిలేహాల్ గ్రామంలో లక్ష్మమ్మవ్వ దేవి సావరమ్మ అవ్వదేవి కొల్లాపురం అవ్వదేవి బిలేహాల్ గ్రామంలో ప్రజలందరూ కలిసి పెద్దలందరూ కలిసి కూడా ఆ దేవతలకు దేవాలయం నిర్మించారు కొత్త గుడి ఓపెనింగ్ ఒకటి ఐదు రెండు పేల ఇరవై ఐదు రెండు ఐదు రెండు పేల ఇరవై ఐదున ప్రారంభమోతుంది ఇక గుడి నిర్మాణానికి గ్రామస్తులందరూ చాలా అద్భుతంగా సేకరించారు గ్రామ పెద్దలందరూ ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ గుడి పండును చాలా చాలా అద్భుతంగా చేయించారు గ్రామంలో పరమశివుని కటాక్షం పొందిన రామయ్య తాత ఆజ్ఞ ప్రకారం రామయ్య తాత చెప్పినట్లు గ్రామ పెద్దలందరూ కలిసి అంగరంగ వైభవపేతంగా భక్తి శ్రద్దలతో శక్తి స్వరూపమైన దేవతల గుడి ఓపెనింగ్ చేయడం జరిగింది ఇక సవరమ్మదేవి విగ్రహ ప్రతిష్ఠ రామయ్య తాత పీఠాధిపతి లింగ తాత కరుణాకర్ కటాక్షంతో సవరమ్మదేవి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్క ఆడపిల్లకు ఒడిబియ్యంపై సి ప్రతి ఒక్క ఆడపిల్ల దేవతలు ఆశీర్వాదం పొందారు ఆరు శక్తి కొలాభ మహాలక్ష్మి ప్రథమే ఉదయం స్థరికొంది ఈ దిశ నిన్న ఊరికి స్థానంలో ఇత గు గురువిన స్థానంలో ఆల ಪೂಜೆ ಮಾಡಬೇಕು ಹೌದಲ್ವಾ ತದನಂತರ ದೇವರಲ್ಲಿ ನಂಬಿಕೆ ಇರಬೇಕು ನಂಬಿಕೆ ನಂಬಿಕೆ ದೇವರೇ ಈಗ ನಾವು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡುವ ಮೊದಲಿಗೆ ಪೂಜಾ ಪ್ರಾರಂಭ ಮಾಡ್ತೀವಿ ಆ ತಾಯಿಯ ಆಶೀರ್ವಾದ ಸದಾಕಾಲ ಜೀವಿ ಹುಡುಗು ಯಾವ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಒಂದು ದೃಢ ಸಂಕಲ್ಪವನ್ನ ನಿರ್ದಿಷ್ಟ ಸಂಕಲ್ಪವನ್ನು ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಜಗದಾದ ಜಗದ್ಗುರು ಮಹಾರಾಜಕೇ ಮಹಾರಾಜಕೇ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮಾತಾಡ ನಿಟ್ಟವರ್ತಿಯಲ್ಲಿರುವಂತಹ ಪ್ರಭುಸ್ವಾಮಿಯವರೇ ಹಾಗೂ ನನ್ನೆಲ್ಲ ಆತ್ಮೀಯ ಪುರೋಹಿತ ಬಳಗದವರೇ ಗ್ರಾಮದ ಸಮಸ್ತಕ್ತರೆ ಮೂರ್ತಿಗಳ ಮಾತೆಯರೇ ಮುದ್ದು ಮಕ್ಕಳೇ ನಿಮ್ಮೆಲ್ಲರ ಅಂತರಂಗದೊಳಗೆ ನೆಲೆಸಿರುವಂತಹ ಭಗವಂತನಿಗೆ ಶರಣು ಶರಣಾರ್ಥಿ ದಿನಗಳಿಂದ ಬೆಳೆಹಾಳಿ ಗ್ರಾಮದೊಳಗೆ ನ ಭೂತೋ ನ ಭವಿಷ್ಯತಿ ಅನ್ನವ ಹಾಗೆ ಬಹಳಷ್ಟು ಸುಂದರವಾಗಿ ಶ್ರದ್ಧಾ ಭಕ್ತಿಯಿಂದ ಕೊಲ್ಲಾಪುರ ಶ್ರೀ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮಾತೆಯ ಪ್ರತಿಷ್ಠಾಪನೆಯ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಇವೆಲ್ಲ ಮಾಡಿದವರಾಗಿದ್ದೇವೆ ಈ ಗ್ರಾಮದಲ್ಲಿ ನಡೆದಿರುವಂತಹ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮಾತೆಯ ನೂತನ ಶಿಲಾಭಿಗ್ರಹ ನೂತನ ದೇವಸ್ಥಾನದ ಉದ್ಘಾಟನೆ ಇವೆಲ್ಲ ಕಾರ್ಯಕ್ರಮ ನಮ್ಮ ಪುರೋಹಿತರು ಬಹಳಷ್ಟು ಅಚ್ಚಕಟ್ಟಾಗಿ ಮಾಡಿದ್ದಾರೆ ಇವತ್ತು ನಮ್ಮ ಎಲ್ಲ ಪುರೋಹಿತರು ಮೂರು ದಿನಗಳಿಂದ ಕಳಸಗಳಲ್ಲಿ ನವಗ್ರಹ ದೇವತೆಗಳನ್ನು ಇಂದ್ರಾದಿ ಅಷ್ಟ ದಿಕ್ಪಾಲಕ ದೇವತೆಗಳನ್ನು ಅಷ್ಟಲಕ್ಷ್ಮಿ ಮಾತೆಯರನ್ನು ನವದುರ್ಗಿಯರನ್ನ ಏಕಾದಶ ರುದ್ರರನ್ನ ಬಹುಶಃ ಜಗತ್ತಿನಲ್ಲಿ ಎಷ್ಟೋ ದೇವಾನ ದೇವತೆಗಳದವಲ್ಲ ಕೋಚಾನು ಕೋಚ ದೇವತೆಗಳು ಎಲ್ಲ ದೇವತೆಗಳು ಕಳದ ಮುಖಾಂತರ ಗಂಗೆ ಮುಖಾಂತರ ಯಾವ ಗ್ರಾಮಕ್ಕೆ ಆಗಮಿಸಿರಪ್ಪ ಅಂತಂದ್ರೆ ಬೆಳೆಹಾಳ ಗ್ರಾಮಕ್ಕೆ ಆಗಮಿಸಿ ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೆ ಕೃಪೆಯನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ ಈ ಕೊಲ್ಲಾಪುರ ಮಹಾಲಕ್ಷ್ಮಿ ಮಾತೆಯ ಶಿಲಾಭಿಗ್ರ ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಆಗೇತಿ ಆಗೇತಿಲ್ರಿ ಆಗತಿ ಗರ್ಭಗುಡಿ ಒಳಗಿರುವಂತಹ ಆ ವಿಗ್ರಹ ದೇವರಾಗದಲ್ಲ ಅದು ಒಂದು ಕಲ್ಲು ಗರ್ಭಗುಡಿ ಆಗಲಿಕ್ಕೆ ಸುತ್ತಲೂ ಪಿಲ್ಲರ್ ರೀತಿಯಾಗಿರುವಂತಹ ಕ್ಲ ಅದು ಒಂದು ಕಲ್ಲು ಆದ್ರೆ ಜೊತೆಗೆ ಮೆಚೂರ್ ಸ್ಟೆಪ್ಸ್ ಏನಾಗಿದಾವಲ್ಲ ಅವು ಕಲ್ಲು ಮೆಚ್ಚಲಾಗಿರುವಂತಹ ಕಲ್ಲು ಕಂಬವಾಗಿರುವಂತಹ ಕಲ್ಲು ಗರ್ಭಗುಡಿ ಒಳಗೆ ಪ್ರತಿಷ್ಠಾಪನೆಯಾಗಿ ದೇವರ ಪೂಜೆಗೆ ಅರ್ಹ ಆಗುವಂತಹ ಸುಂದರ ದೇವರ ವಿಗ್ರಹ ಆಗೈತಲ್ಲ ಅದು ಒಂದು ಕಲ್ಲು ಈ ಮೆಚ್ಚಲಾಗಿರುವಂತಹ ಕಲ್ಲು ಮತ್ತೆ ಕಂಬದ ಕಲ್ಲು ಎರಡು ಕೇಳಿದವಂತ ಯಾರನ್ನ ದೇವರ ಗರ್ಭಗುಡಿ ಒಳಗನೆ ಐತಲ್ಲ ಆ ದೇವರ ರೂಪವನ್ನು ತಾಳೈತಲ್ಲ ಆ ವಿಗ್ರಹವನ್ನು ಕೇಳಿದ ನಾನು ನೀನು ಎಲ್ಲರೂ ಒಂದೇ ಕುಟುಂಬದಿಂದ ಬಂದಿತ್ತು ಎಲ್ಲಿಂದ ಒಂದೇ ಕುಟುಂಬದಿಂದ ಬಂದಿತ್ತು ಒಂದೇ ಸ್ಥಳ ಒಂದೇ ಸ್ಥಳದಿಂದ ಬಂದಿತ್ತು ಆದರೆ ನಾವು ಮೆಟ್ಟಿಲಾಗಿ ನಾವು ಕಂಬವಾಗಿವಿ ನಾವು ತೊಲೆ ಆಗಿವಿ ನಾವು ಕತ್ರೆ ಬಂಡೆ ಆಗಿವಿ ನೀನ್ ಆಕ ನೀನು ವಿಗ್ರಹ ಆದಿ ಅಂತ ಕೇಳಿದ್ರು ಕೇಳಿದಾಗ ಗರ್ಭಗುಡಿಗಳು ಇರುವಂತಹ ದೇವರ ವಿಗ್ರಹ ಆಗಿರುವಂತಹ ಕಲ್ಲು ಹೇಳ್ತಂತ ಏನಿಲ್ಲ ನಾನು ದೇವರ ವಿಗ್ರಹ ಆಗಿನ್ ಕಾರಣ ಏನಂದ್ರೆ ಈ ಏನು ಶಿಲ್ಪಿ ಇದ್ನಲ್ಲ ಅವ ನನಗೆ ಸುತ್ತಿಗೆಯಿಂದ ಚಾನುಗಳ ತಂಡ ಹೊರಗ ನನ್ನಲ್ಲಿ ಯಾವುದು ಬೇಡವಾಗಿತ್ತಲ್ಲ ಅದೆಲ್ಲ ತೆಗೆದಾಕಿದ ನನ್ನಲ್ಲಿ ದೈವತ್ವ ದೂರ ಇತ್ತಲ್ಲ ಅದನ್ನ ಮಾತ್ರ ಉಳಿಸಿದ ನನ್ನ ದೇವರೇ ಅಂತ ಹೇಳಿದ ಕಾರಣ ಏನು ಅಂತಂದ್ರೆ ನಮ್ಮಲ್ಲೂ ಸಹಿತ ನಾವು ದೇವರಾಗಿರ್ಬೇಕಂದ್ರೆ ನಮ್ಮಲ್ಲಿ ಬೇಡವಾಯ್ ಕೆಲವೊಂದು ಇರ್ತಾವ ದುಶ್ಚಟಗಳು ಇಸ್ಪೇಟ್ ಆಗ್ಲಿ ಓಸಿ ಆಗ್ಲಿ ಕುಡಿತ ಆಗ್ಲಿ ಅಥವಾ ಇನ್ನಿತರ ಯಾವುದೇ ದ್ವೇಷ ಅಸೂಯೆ ಇಂಥವೆಲ್ಲ ಬೇಡಾದವನ್ನ ಬಿಟ್ಟಾಗ ಮಾತ್ರ ನಾವು ಸಹಿತ ದೇವರಾಗ್ತೀವಿ ಹಂಗ ನಾವು ದೇವರಾಗುವಾಗ ಬಂದ್ರೆ ನಾವು ಕೆಲವೊಂದು ತಡ್ಕೋಬೇಕು ಅಂದ್ರೆ ಹೆಂಗ ಆ ಶಿಲ್ಪಿ ತಾನು ಕೊಡುವಂತ ಪೆಟ್ಟು ಸುತ್ತಿಗೆ ಪೆಟ್ಟನ್ನ ತಡ್ಕೊಳ್ತದಲ್ಲ ಹಂಗ ದೇವರು ಕೊಡುವಂತ ಕೆಲವೊಂದು ಕಷ್ಟಗಳನ್ನ ಸಮಸ್ಯೆಗಳನ್ನ ತೊಂದರೆಗಳನ್ನ ತಡ್ಕೋಬೇಕು ಭಗವಂತ ಜಗತ್ತಿನಲ್ಲಿ ಎಷ್ಟು ಕಷ್ಟ ನೀನು ಕೊಡ್ಬೋದನ್ನ ಸಾಧ್ಯ ಐತಲ್ಲ ಎಲ್ಲಾ ಕಷ್ಟಗಳನ್ನು ಕೊಡು ಆ ಕಷ್ಟಗಳನ್ನು ತಡ್ಕೊಳ್ಳುವಂತ ಶಕ್ತಿ ಮಾತ್ರ ಕೊಡು ಅಂತ ಕೇಳಬೇಕು ಅವಾಗ ದೇವರ ಅನುಗ್ರಹ ಮಾಡುತ್ತಾನೆ ಹಾಗೆ ದೇವರ ಗರ್ಭ ಗುಡಿ ಒಳಗ ದೇವ ఇప్పటి కరీంనగర్ జిల్లాలో సోమవారం సాయంత్రం ఆరు గంటల నలబై ఏడు నిమిషాలకు భూమి కాస్త కంపించింది సుమారు ఐదు సెకండ్ల పాటు భూమి కంపించడంతో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలు భయాందోళన చెందారు భూమి కంపించడంతో ఇంట్లోని వస్తువులు చిన్నపాటి కుదుపుకు గురయ్యాయి స్వల్ప భూకంపం కారణంగానే భూమి కంపించినట్లు స్పష్టమవుతోంది అయితే ఈ భూకంపం తీవ్రత జిల్లా వ్యాప్తంగా ఉన్నట్లు సమాచారం ఏం జరిగిందండి అసలు ఏమి ఏమేమి ప్రాబ్లం ఏంది ఊరందరు జనాలందరూ బయటకు వచ్చారు ఏమి రాజన్న సిరిసిల్ల చంద్రుతి మండలం జల్పై తండ ఇంతకు ముందే మేమంతా ఇంట్లో ఉన్నాం ఒక ఐదు నుండి ఆరు సెకండ్లు మొత్తం భూమి కంపించింది ఇంట్లో నుండి ఒకటిసారి దడదడద అనేసరికి కూలిపోతుందేమో అనే కంగారులో మేము బయటకు ఉరికొచ్చినాం అందరూ తండలు మొత్తం భయభ్రాంతులకు గురయ్యరు ఒక రెండు మూడు సెకండ్లు ఐదు ఆరు సెకండ్లు మాత్రం అది మొత్తం కూలిపోతుందేమో అని బిల్డింగ్ల లోపల ఉన్నాం కూలిపోతుందో కూలిపోతుంది అనుకున్నాం మేము అలాంటి భయభ్రాంతులకు తండవాసులు మొత్తం గురయ్యరు అందరూ బయటకొచ్చి ఎట్లా ఎట్లా ఏదైతే జరిగిందని బాగా భయపడ్డారు బాగా ఒక్కరికొకరు ఎందుకంటే మేము బిల్డింగ్లు ఇట్లా కూలిపోతాం అనే భయభ్రాంతుల్లో వీళ్ళు గురయ్యరు ఇంతకుముందు మేము మేము ఎప్పుడైనా ఇంత ముందు ఎప్పుడైనా జరిగిందా ఇలాంటి సంఘటన అనుభవం జరిగిందా మీకు ఎప్పుడైనా కూడా జరగలేదు ఈ ఇప్పుడు ఇది ఫస్ట్ టైం నా జీవితంలో నేను చూసి మాత్రం ఫస్ట్ టైం ఇప్పుడు ఇంత ఘోరంగా ఉంది మాత్రం ఏమైంది ఏమైంది బ్రదర్ ఏమైంది అసలు మేము తండాల వాస్తు మేము షాప్ లో ఉన్నాము ఒక్కసారి ఇది ఏం షాప్ ఉంది మీకు ఏం షాప్ ఉంది కిరాణా షాప్ ఉంది మాకు కిరాణా షాపు ఒక్కటేసారి ఇట్లా దద్దరిల్లింది ఇట్లా దద్దరికి మేము షాక్ అయితే మరి ఏందని బయటకు వస్తువురికే గురుములు ప్లేస్ ఈ కింద భూమి అనుకో భయపడ్డాం మేము తండావాసులు ఒకటేసారి ఇంట్లో కాదు తండం మొత్తం బయటకొచ్చి అండవాళ్ళు ఇంట్లో ఎవరు ఎవరు ఉన్నారో అందరు బయటకి వచ్చేసి రోడ్డు మీదకి వెళ్ళి వెళ్ళేటోళ్ళు సుత ఒక ముంగటికి వెనకకు మేము కదిలినట్టు అనిపించింది బా ఒక ఐదు ఆరు సెకండ్లని చెప్తుండ్రం అంటే దారిలో వెళ్ళే వాళ్ళు కూడా ఆగిరంట ఆ దారిలో వెళ్ళే వాళ్ళు చూడండి ఓకే ఓకే ఇది ఇది మాత్రం మీ జీవితంలో ఫస్ట్ అనమా మా జీవితం ఫస్ట్ టైం చూడడం ఇది తండావాసులు అందరూ బయటికి వచ్చారండి అందరు భయభ్రాంతులకు గురొచ్చి రోడ్డుపై నిలబడరు ఈ భూకంపం రెక్టర్ స్కేల్ పైన ఈ కొలతలు ఐడియా లేదంటున్నారు బట్ నాకు తెలిసి ఒక నాలుగు సెకండ్ నుంచి ఐదు సెకండ్ల మట్టుకు కంపించినట్టుంది మేమైతే ఐదు ఆరు సెకండ్లు అనుకుంటున్నాం దాదాపు దరిదాపుగా అంతే பெத்தப்படி ஜி ராமகிரி மண்டலம் సెంటినరీ కాలనీలో నివసిస్తున్న వేముల విజయ రవిశంకర్ దంపతులకు ఇద్దరు కుమారులున్నారు రవిశంకర్ ఓసీపీ టూ షావెల్ ఆపరేటర్ గా పనిచేస్తున్నాడు వీరి చిన్న కుమారుడైన వేముల కుమార్ ఆర్జీ త్రీ ఏరియా ఓసీపీ టూ పరిధిలోని సిఫై కంపెనీలో ఓల్వో ఆపరేటర్గా పనిచేస్తున్నాడు ఇక నిన్న రాత్రి ఇంటికి వచ్చే వరకు ఇంట్లో ఎవరూ లేని సమయంలో వసంత్ కుమార్ ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడని తండ్రి తెలిపారు కొంతకాలంగా ఓ ఆన్లైన్ బెట్టింగ్లకు కుమార్ అలవాటు పడ్డాడని బెట్టింగ్ యాప్లో నష్టాలు రావడం గత ఏడాది డిసెంబర్లో తండ్రి రవిశంకర్ మందలించి నాలుగు లక్షల అరవై వేల వరకు కుమారుడు వసంత్ కుమార్ చేసిన అప్పు తీర్చాడు మళ్ళీ ఆన్లైన్ బెట్టింగ్ ఆడి ఉంటాడని అందుకే మనస్తాపం చెంది చనిపోయి ఉంటాడేమో అని రవిశంకర్ తండ్రి అనుమానం వ్యక్తం చేశారు ఇక పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు ఆన్లైన్ బెట్టింగ్తో డిసెంబర్లో నాలుగు లక్షల అరవై వేలు అప్ చేయడం జరిగింది దానిని మేము కట్టడం జరిగింది దీంతోనే మళ్ళీ ఆడి ఏదైనా చేసుకున్నాడేమో అని మా డౌట్ గద్వాల పట్టణ కేంద్రంలో హరితా ఫంక్షన్ హాల్ నందు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇట్టి సమావేశానికి పీసీసీ ఇన్ఛార్జి దీపక్ జాన్ ఈ సమావేశానికి హాజరయ్యారు అలాగే ఏఐసిసి కార్యదర్శి అలంపూర్ మాజీ శాసనసభ్యులు ఎస్ఎస్ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా మండల కమిటీలను ఏర్పాటు చేయడం జరిగింది ఇక జిల్లాలో ఆయా మండలాల కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సమాపేశానికి గద్వాల శాసనసభ్యులు బండ కృష్ణమోహన్ రెడ్డికి ఆహ్వానం ఉన్నప్పటికీ హాజరు కాకపోవడం అంతర్భావ విభేదాలు ఉన్నట్లు కార్యకర్తలు ఆరోపణ చేశారు ఈ సమావేశంలో గద్వాల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అచ్చన్న గౌడ్ పార్టీలో ఎలాంటి సమస్యలున్నా వాటిని సామరస్యంగా సరిదిద్దుకుని కలిసి పార్టీలో పనిచేస్తూ జిల్లా అభివృద్దికి సహకరిస్తూ ముందుకు కలిసి కొనసాగాలని మాట్లాడటం జరిగింది ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ మాజీ జెడ్పీ చైర్మన్ సరితా తిరుపతయ్య గ్రంథాలయ చైర్మన్ నీలి శ్రీనివాస్ పేక్షావరి ఆచారి మార్కెట్ కమిటీ చైర్మన్ దొడ్డప్ప అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు మీరు రాష్ట్ర పరిశీలకులుగా ఇక్కడికి వచ్చినారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అభిప్రాయం అంతా కూడా ఏమిటి అనేది రెండు మాటల్లో చెప్తాను నేను ఎందుకంటే ఇప్పుడు ఈ మెంబర్షిప్ కమిటీలు ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా గత నలభై ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం చేసాం కూడా ఇప్పటికి కూడా ఇంకా చేస్తూనే ఉన్నాం అయితే ఇక్కడ ఇక్కడ జరిగిన ఒక అన్యాయం ఎవరైతే పార్టీ కొరకు ప్రాణాలు సర్వస్వం త్యాగం చేసి వాళ్ళ ఆస్తు పోగొట్టుకొని అన్ని రకాలుగా బలెయి అయినా సరే గెలుపుకోవడంలో దైవాధీనం ఓడిపోయినంత మాత్రాన మీరు ఇబ్బందులు పారిపోయే వీర నాది కాదు మా సరితమ్మ అయినా సరే పార్టీ కొరకు పోరాటాలు పార్టీ పెద్దలు గమనించాల్సింది ఏమంటే ముఖ్యంగా ఇక్కడ ఒక పాటలో కలిసి వాళ్ళు అన్ని పాటలు జరుగుతారు మీ అందరికంటే కూడా నేను ఎక్కువ కూడా త్యారణి కాలం నుంచి కూడా పార్టీ వాళ్ళు ఎప్పుడు ఏ అడ్డైనా పట్టగలుగుతారు ఏది ఏమైనా చేసుకోగలుగుతారు మొన్నటికి సరితమ్మని ఓడించలేమని తల్లి పిల్ల అంతా ఏకాయ దాంట్లో మా కొంత కోణాశక్తిని కూడా మమ్మల్ని మోసం చేస్తే మేము ఓడిపోయినాం సరే ఓడిపోయినా గతం ఇప్పుడు మేము ఏమంటున్నాం అంటే ఒక పెద్ద గతంలో ఆ పెద్ద మనిషి పాటలు చేస్తారు హైకమాండ్ నిర్ణయము సెంట్రల్ నుంచి వచ్చింది ఖచ్చితంగా చేర్చుకుంటామంటే ఒక ఎంపీ గారి ఇంట్లో ఇక్కడ ఉన్న పెద్దలు చాలామంది ఉన్నారు అందరం కూర్చున్నాము అక్కడ కూర్చుంటే ఆ మినిస్టర్ ఒక లేడీ ఇక్కడ ఎంపీ గారు లేరు మరి ఏం చెప్పారు సమన్యాయం చేస్తాము సమన్యాయం చేస్తాము మీరు అవునన్నా కాదన్నా చేర్చుకోవడం మాత్రం గ్యారెంటీ మీకు సమన్యాయం జరుగుతుంది మీరు ఈ విధంగా చేసుకోండి మీరు బాగుంటుందని చెప్పి చెప్తే సర్లేని చెప్పి మా సరితమ్మ గారు ఎందుకు వెళ్ళినట్టు అందరం కూడా ఆమె నచ్చ చెప్పినాం పోదామమ్మ కలుసుకొని పోదాం ఏం చేస్తాం అనుకున్నాం కలుసుకున్నాం సమన్యాయం అనేది సంవత్సరం నెల అవుతుంది ఎక్కడ కూడా ఇది సమన్యాయం లేదు ఇది మా సంపత్ కుమార్ గారికి తెలియదు కదా ఆ సమన్యాయం అనేది రోజు కూడా జరగడం లేదు కదా ఆ సమన్యాయం అనేది ఏదైతే జరగడం లేదో ఆ యొక్క సమన్యాయం గురించి ఈ సభలో ముందు మీరు ఏకగ్రీవ తీర్మానం చేసి సరితమ్మకు సమన్యాయం జరిగినాడే ఈ కమిటీలోని ఏ సభని మీరు ప్రకటించమని మీరు డిటీషి అధ్యక్షులు కనిపిస్తారా ఇక్కడ ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క రకంగా ఆయన కూడా పోయినాడంటే ఈయన కూడా పోయాడంటే ఆయన కూడా అంటే లాస్ట్ ఏమంటే సరితమ్మ కూడా పోతే లేదు రా అయిపోయిందా పని ఎంతో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారంటే సరదా బాబు మరి ఎక్కడైపోలేదు ఇప్పటికి కూడా వాళ్ళు చెప్తే కలెక్టర్ మాట్టుకుంటారు ఎస్పీ వాళ్ళు అందరూ మాట్లాడారు కానీ ఇక్కడ మా వల్ల కార్యకర్తలే అయిపోయింది అయితే అటువంటి దుష్ప్రచారం వేసిన చతురత వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళు అట్లాంటిది ఏమైనా చేస్తారు కాబట్టి అది ఏది ఏం జరిగినా ఆ యొక్క దుష్ప్రచారాన్ని తిరిగి కొట్టడం కొట్టడం ఏ రకంగా చేయడం దానికి పథకాలలో కూడా మేము ప్రయత్నం చేస్తాం కానీ ఇప్పుడు మేము ఏదైనా చెప్పాలంటే ఇక్కడ వచ్చినటువంటి కార్యక్రమాలు సంపత్ కుమార్ గారికి అన్నిషాలు తెలుసు చమలమ్మ చైర్మన్ వస్తే టిఆర్ఎస్ పార్టీ మార్కెట్ కమిటీ చైర్మన్ వస్తే టిఆర్ఎస్ పార్టీ గెలిచింది ఏంది కాంగ్రెస్ పార్టీ పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చింది వచ్చి పదేళ్ల తర్వాత మనం పరిపాలన చేసుకుంటే మా కార్యకర్తలకు అందరికీ న్యాయం చేస్తారు ఇక్కడ ఉన్న చాలా మంది ఎన్నో ఆశలు పెట్టుకొని పార్టీలో పనిచేస్తాం మనం ఇలా ఇక్కడికి వచ్చినారు ఏంటంటే పరిశీలకు వచ్చినారట ఏదో చెప్తారు ఏదో న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికి న్యాయం జరుగుతుంది కాంగ్రెస్ ఈ తాలూకాలో బతికి అని రకరకాల మాట్లాడుతుంది నేను ఒక మిత్రుల దగ్గర ఇప్పుడే చెప్పిన అయ్యా కాంగ్రెస్ గద్వంలో బతికి కట్టడం అనేది ఇప్పుడు కాదు గత డెబ్బై ఐదు సంవత్సరాలు మనకు స్వాతంత్రం రాకముందు కూడా గద్వంలో కాంగ్రెస్ ఉంది ఎనిమిది నుంచి తొమ్మిది సార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిపించిన గద్వం రాష్ట ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి ఆర్ఓఆర్ చట్టం అమల్లో భాగంగా కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసింది దీంతో రైతుల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు అధికారులు కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలాన్ని భూభారతి చట్టాన్ని అమల్లో భాగంగా పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేయడంతో మండలంలో నేటి నుండి ఈ నెల ఇరవయో తేదీ వరకు రైతు సమస్యలపై దరఖాస్తులు తీసుకోనున్నారు ఇక మండలంలోని గోడిశాల ఆకునూరు గ్రామాల్లో రైతు సదస్సు ని ఏర్పాటు చేసిన అధికారులు రైతు సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తున్నారు ఇక వాటిని కేటగిరీ వారిగా విభజించి రైతు సమస్యలు వెంటనే పరిష్కారమయ్యేలా కృషి చేస్తామంటున్నారు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి భూభారతి చట్టం లో భాగంగా మరి కరీంనగర్ జిల్లాలో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క మండలం ఆదేశించడం వలన ఈ సైదాపూర్ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం జరిగింది ఇందులో సైదాపూర్ మండలంలో మనకు పద్నాలుగు రెవెన్యూ విలేజ్లు ఉన్నాయి ఒక ఏడు రెవెన్యూ విలేజ్లకు ఒక తహసీల్దార్ మిగతా ఇద్దరు డిటీలు నలుగురు సీనియర్ రెసిడెంట్లు ఇద్దరు సర్వేయర్లతో ఒక టీమ్గా ఏర్పడి మరి రెండు టీములుగా ఒకటి హుజరాబాద్ తహసీల్దార్ ఒకటి సైదాపూర్ తహసీల్దార్ ఇద్దరు రెండు టీంలుగా ఏర్పడి ఏడు ఏడు విలేజ్లకు మనకు ఈ ఐదో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మనకు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది ఇందులో భాగంగా మనకు మొదటి రోజు ఒక టీం ఆకునూరు విలేజు ఒక టీం గొడిసెల విలేజ్లో మనం ఈరోజు రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది ఇందులో భాగంగా మనకు భూ సమస్యలు ఉన్నటువంటి వాటిలో వాళ్ళ యొక్క దరఖాస్తు ఫారములు ముందుగానే ఒకరోజు ముందుగానే మనం విలేజ్లకు పంపించడం జరుగుతుంది ఆ వారి యొక్క ఏదైతే సమస్య ఉందో వాటికి సంబంధించిన జిరాక్స్ పత్రాలు ప్లస్ ఆ దరఖాస్తు ఫారం నింపి మనము రెవెన్యూ టీం ఆ విలేజ్లో సదస్సు నిర్వహించిన రోజు అందరూ ఇస్తున్నారు అదేవిధంగా వారి యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా మేము దరఖాస్తు రూపంలో తీసుకొని వాటికి రసీదు ఇవ్వడం జరుగుతుంది అలాగే వాటి యొక్క ఒక్కొక్క కేటగిరీ వారిగా వాళ్ళు పెట్టుకున్నటువంటి సమస్య ఏదైతే ఉందో కేటగిరీ వారిగా మనం విభజించుకుంటూ గా అంటే తొందరగా అయ్యేటి అన్ని కూడా ఈ భూభారతి చట్టం నిబంధనల మేరకు వాటిని సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాము అలాగే ఈ రోజు నుంచి ఇరవై తారీఖు వరకు కూడా అన్ని విలేజ్లలో ప్రజలకు కోరు కోరుకునేది ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా మీ భూ సమస్య ఉంటే ఆ దరఖాస్తు ఫారం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న ఏబీవీపీ తిరుపతి కార్యాలయంలో తిరుపతి చిత్తూరు జిల్లాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఏబీవీపీ జాతీయ కార్యవర్గ సభ్యులు పూజారి రాఘవేంద్ర మాట్లాడుతూ గత ప్రభుత్వం రెండు పేల ఇరవై సంవత్సరంలో తీసుకువచ్చిన జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ఏదైతే ఉందో పైవేట్ కళాశాలలో పీజీ విద్యను అభ్యసించాలనుకున్న పేద విద్యార్థులకు శాపంగా మారిందని ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ మీద ఏబీవీపీ గత నాలుగు సంవత్సరాల నుంచి అనేది ఉద్యమాలు చేస్తోంది దీన్ని గుర్తించిన ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వం రాకముందు యువగలం పాదయాత్రలో ఈ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది కానీ ప్రభుత్వం వచ్చి మూడు వందల ముప్పై ఐదు రోజులు పూర్తవుతున్నా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం చాలా విషయం విషయమన్నారు అధికారంలోకి వచ్చిన గత సంవత్సరం కూడా జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయకుండా ప్రైవేట్ కళాశాలలో పీజీ అడ్మిషన్ చేయడం జరిగింది నాడు మండల పరిధిలోని చెన్నారెడ్డిపల్లి దళిత కాలనీకి చెందిన ఓబులాపురం రాజశేఖర్ అనే వ్యక్తి ఆదివారం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ప్రమాదవశాత్తు కాలు జారి మిద్దపై నుండి కింద పడి స్పాట్లోనే మరణించడం జరిగింది ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఓబులపురం రాజశేఖర్ గత కొంతకాలంగా కడపలో నివాసముంటూ రోజువారీ దినసరి కూలీగా పెయింటర్గా పనిచేసుకుంటూ జీవనం చేసేవాడు ఇక ఇతనికి భార్య కొంతకాలం నుండి వీరి ఇరువురి మధ్య వచ్చి దూరంగా వేరువేరుగా ఉంటున్నారు ఇతనికి కుమారుడు రాజశేఖర్ వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు కాగా కుమార్తె రాణి ఇరవై మూడు సంవత్సరాల కూతురు కలదు ఇక ఈ ఇద్దరు పిల్లలు ఉన్నారు ఇద్దరికీ కూడా వివాహం కాలేదు ఇద్దరి బరువు బాధ్యతను తండ్రే చూసుకునేవారు ఇటీవలే పాపకు పెళ్లి చేయాలని సంబంధాలు కుదుర్చుకునే లోపే తండ్రి ఈ విధంగా చనిపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఇద్దరు పిల్లలు ఆవేదన చెందుతున్నారు ఇక కడపలోని రిమ్స్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేసి సోమవారం బాడీకి పోస్టుమార్టం చేసి బాడీని బంధువులకు అప్పజెప్పారు రాజశేఖర్ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక సభ్యులుగా వ్యవహరించేవారు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కూడా ఇతనికి ఉంది ప్రభుత్వం ఇతని పిల్లలకి న్యాయం చేసి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆర్థికంగా ఆదుకోవాలని గ్రామస్తులు తెలియజేశారు ప్రమాదవశాత్తు మిద్దెపై నుండి కాలు జారి కింద పెయింటర్ మృతి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ రద్దు చేయకుంటే మే ఏడు నుంచి జరిగే ఐసెట్ పరీక్షను అడ్డుకుంటాం ఆన్లైన్ బెట్టింగ్లకు బాయిసై నష్టాలతో మనస్తాపం చెంది మరో యువకుడు బలవన్మరణం మరణం